ఆడ ఆడద ఆడదని తెచ్చుకో, నువ్వు ఏమన్నా మగోడిని తెచ్చుకో. మాని అయితే ముందు ఎత్తుకున్నప్పుడు ఒక పొజిషన్ చెప్పాను, తర్వాత మీరు ఎలా కావాలంటే అలా మార్చుకోండి. అది ఆడు ఆడు చూసుకుంటాడు ఎత్తుకున్నాడు, నీకెందుకు, నువ్వు హ్యాపీగా ఎంజాయ్ చేయి. వాళ్ళకి ఎనర్జీ రావడానికి లైట్గా బూస్ట్ కావాలంటే ఇవ్వచ్చు. బూస్ట్ అంటే తెలుసు కదా, చిన్న కిస్సు. త్రీ. సాబాస్ సాబాస్ సాబాస్, very good very good very good. అరే వీడియో బాగా కవర్ చేయి, దగ్గరికి రా దగ్గరికి రా దగ్గరికి రా. ఓకే, అన్ని జంటలే కవర్ చేయి. Super super. ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఎంత ఎలా ఎత్తుకున్నారు చూడండి, వాళ్ళకైనా సపోర్ట్లు కొట్టాలి. అలా మాడు మొహాలు వేసుకొని చూడటం కాదు, కొంతమంది కొంతమంది బాగానే చూస్తున్నారు. విజేత పట్టు చీర కట్టుకుంటే పట్టు చీర, అలాగే గెలిచిన అబ్బాయి కూడా జత బట్టలు. రామారావు పని అయిపోతుంది. దివ్య దివ్య ఓ ముద్దెట్టు ఓ ముద్దెట్టు ఎట్టు ఎట్టాడు బూస్ట్ అవుతుంది ఎట్టు నువ్వు. ఓకే, ఎవరైతే ఎలాగున్నారో అమ్మా డీలరమ్మా త్రివేణికో ముద్దెట్టు ఎట్టాయి ఎట్టే దొరికింది ఛాన్స్. ఎట్టు ఎలా అయినా మార్చుకోవచ్చు, ఎలా అయినా మార్చుకోవచ్చు. అదే అదే, very good very good very good, super రా సూపర్ రా. ఆహా సాబాసాయ్, అంతే, ఆడికి గ్రిప్ దొరుకుతుంది ఇప్పుడు. అలాగే ఇంకెవరైనా అవకాశం ఉంటే చూసుకోండి. Very good very good, super super super. ఆ రా చూడు తిరగదేసీకు. అది అదిరా అది సాబాసాయ్ సాబాస్ సాబాస్ సాబాస్. అమ్మా చప్పట్లు కొట్టండి చప్పట్లు కొట్టండి చప్పట్లు కొట్టండి చప్పట్లు కొట్టండి. ఫేసులు ఫేసులు దగ్గర నుంచి తీయు. ఆ మొఖాలు కవర్ చేయరా, అదే మనకు వ్యూస్ రావాలంటే దగ్గర నుంచి కవర్ చేయాలా. కోటి లక్ష సబ్స్క్రైబర్స్ అయిపోలా. అదే సాబాస్ రా రవి, మార్చుకో, నీకు నచ్చినట్టు మార్చుకో. బస్ పెడితే వస్తుంది అయ్యా. విషయం మీకు కష్టంగా అనిపిస్తే మీకు కష్టంగా అనిపిస్తే ఒకసారి నాకు చెప్పండి, ఎందుకంటే ఐదుగురు కూడా డ్రా తీసేస్తాను. మీకు కష్టంగా అనిపిస్తే ఆ నువ్వు వెనక్కి వెళ్ళిపో. కష్టంగా అనిపిస్తే డ్రా తీసేస్తాను. ఆ డ్రా వద్దంట ఆడవాళ్ళు చెప్పారు, డ్రా వద్దు మేము ఎత్తుకోగలం, ఫస్ట్ ప్రైజ్ కొడతాం అనేసి ఆడవాళ్ళు చెప్పారు. అలాగే మారాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
అలాగే ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి వీడియోలు చేస్తాము. Please support me.
Okay ఓకేనా? ఈ సలహా చాలా మంది ఇచ్చారు చేతుల్లో పట్టుకోవాలనేసి, అలాగే చేతుల్లోకి వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు ఒక రెండు నిమిషాల్లో తేలిపోతుంది, రెండు నిమిషాల్లో తేలిపోతుంది, రెండే రెండు నిమిషాలు. మనం ఏ పొజిషన్ మార్చినా వాళ్ళు వదలట్లేదు అసలు. ఎంత కాన్ఫిడెంట్తో ఆడుతున్నారంటే, ఎందుకంటే సుమారుగా మనం ఈ గేమ్కి ఆరు వేల రూపాయలు ఆరు వేలు ఏడు వేల వరకు వెచ్చించాం కాబట్టి ఆడించాలి, సపోర్ట్ చేయాలి అందరూ సరదాగా.
ఇక్కడ ఏంటంటే కొంతమంది తప్పుగా మాట్లాడడం వల్ల చిన్న ఆర్గ్యుమెంట్ జరిగింది. అందువలన నేను ఈ వాయిస్ అనేది కట్ చేయడం జరిగింది. ఎవరు తప్పుగా అనుకోకండి.
చిన్న ఆర్గ్యుమెంట్ చేసిన వాళ్ళని చాలా ఇబ్బంది పెట్టారు కొంతమంది, అందువల్ల అలా మాట్లాడాం.
రవి ఓకేనా? రామారావు నీకు మరి నడలు పట్టేస్తాయి చూసుకోండి. డ్రా తీసేయమంటావా? ఒకటి రెండు మూడు విజేతలు. రాకపోతే ఏదో గిఫ్ట్ వస్తుంది. నీకే పొందుకంగా ఎత్తుకుంటూ బాగానే ఉన్నావు, అసలు ఆడి ముఖం చూడు, రాకపోతే నేను అడుగుతాను. అమ్మా ఇగో ఇటు రే అమ్మా దేవి రవి ఇక్కడికి రండి, ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇక్కడికి రా. ఫస్ట్ నిలబడండి. ఓకే ఎలా రామారావు దివ్య ఇక్కడికి రా. అలాగే మీరు ఇక్కడికి రండి. చెప్తాను చెప్తాను ఎలాగెత్తుకోవాలో చెప్తాను. మీరు ఒకరే ఇచ్చారు, పర్లేదు, ఏం పర్లేదు. ఆరు సిగ్గుపడే రోజులు బాగున్నాయి ఎప్పుడు. ఎలాగైనా పర్లేదు, ఎవరిని ఎవరైనా ఎత్తుకోవచ్చు, ఎవరిని ఎవరైనా ఎత్తుకోవచ్చు. ఓకే సూపర్. ఇంకా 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 చప్పట్లు చాలు, మనుషులు ఎక్కువ ఉన్నారు, చప్పట్లు తక్కువ వస్తాయి. ఓకే సీతారాం, ఎంత దూరం ఉంటే ఎలాగెత్తుకుంటారు నువ్వు? అరే సీతారాం రాబే రారా బే, పేరెందుకు ఇచ్చావు? నా నా బూతులు వచ్చేస్తాయి. పేరెందుకు ఇచ్చావు? నీకే చలిపెట్టదు ఎత్తుకున్నా అన్నప్పుడు. ఒరే ప్రైజ్ వస్తుంది రారా నీకే. Okay ready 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 ready. అదే త్రివేణి ఎత్తుకుంటుంది. ఒకసారి ఎత్తుకొని చూపిస్తాను. నేను ఎత్తుకోవడానికి ఇక్కడ ఎవరైనా రెడీగా ఉన్నారా? మా ఆవిడ రాదట్రా. ఓకే నేను ఎవరినైనా ఎవరైనా వస్తారా ఎత్తుకుంటాను. ఎనీబడి యూట్యూబ్ సంతోష్ ఎత్తుకోవడానికి రెడీగా ఉన్నాడు. నేను ఎత్తుకోవడానికి లేరురా. ఓకే నేను ఒకసారిగా నా కూతుర్ని ఎత్తుకుంటాను చూడండి. ఎలాగ చెప్తా ఇగో చూడండి ఒకసారి నేను వన్ టూ త్రీ అన్నప్పుడు ఇగో ఫస్ట్ ఇలా ఎత్తుకోవాలి. ఒక నిమిషం ఆగు. ఇగో ఫస్ట్ ఇలా ఎత్తుకోవాలి. ఇలా ఎత్తుకున్న తర్వాత మీకు ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. ఫస్ట్ ఎత్తుకోవడం అయితే ఇలా ఎత్తుకోవాలి, తర్వాత ఎలా అయినా మార్చుకోవచ్చు, తర్వాత ఎలా అయినా పైకైనా ఎక్కించుకోవచ్చు, ఎలాగైనా మార్చుకోవచ్చు. అది ఓకేనా? ఆడ ఆడద ఆడదని తెచ్చుకో, నువ్వు ఏమన్నా మగోడిని తెచ్చుకో. మాని అయితే కొంతమంది పార్టిసిపేట్ చేసిన అందరికీ బహుమతులు ఇవ్వబడతాయి. ఫస్ట్ టైం మా ఊర్లో రాత్రి సుమారుగా యాభై గేమ్లు ఆడాం, యాభై మందికి బహుమతులు ఇవ్వబడతాయి. అలాగే ఇప్పుడు ఎంతమంది ఆడుతున్నారో కూడా బహుమతులు ఇవ్వబడతాయి. గెలిచిన వారితో సంబంధం లేదు. గణేష్ కొంచెం పక్కకు రా, కొంచెం పక్కకు రా. కొంచెం చిన్న డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే మీకు ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఎత్తుకున్నప్పుడు కాలేజ్ తాగకూడదు. ఏ మళ్ళీ ఎక్కడ పోయింది క్యాండిడేట్? ఏది ఎక్కడికి వెళ్ళిపోయింది? రా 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 రావాలి. ఓకే ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉందా? ఎలా అయినా తర్వాత శంకలు ఎట్టుకుంటావు, ఎక్కడ ఎట్టుకో. ముందు ఎత్తుకున్నాడు మాత్రం అలాగే ఎత్తుకోవాలా. ముందు ఎత్తుకున్నప్పుడు ఒక పొజిషన్ చెప్పాను, తర్వాత మీరు ఎలా కావాలంటే అలా మార్చుకోండి. అది ఆడు ఆడు చూసుకుంటాడు ఎత్తుకున్నాడు, నీకెందుకు, నువ్వు హ్యాపీగా ఎంజాయ్ చేయి. మీకు కావాలంటే ఈ ఎత్తుకున్నప్పుడు మీ మొగుళ్ళకి వాళ్ళకి ఎనర్జీ రావడానికి లైట్గా బూస్ట్ కావాలంటే ఇవ్వచ్చు. బూస్ట్ అంటే తెలుసు కదా, చిన్న కిస్సు. ఓకే రెడీ, మీరు రెడీయా? లేట్ అయిపోతుంది. ఓకే వన్ టూ త్రీ అంటే స్టార్ట్ చేసేయండి. రెడీ వన్, పొజిషన్ పొజిషన్ పెట్టుకోండి, ఒక పొజిషన్ పెట్టుకోండి. Ready one two three. సాబాస్ సాబాస్ సాబాస్, very good very good very good. అరే వీడియో బాగా కవర్ చేయి, దగ్గరికి రా దగ్గరికి రా దగ్గరికి రా. ఓకే అన్ని జంటలే కవర్ చేయి. అమ్మ నాయన చప్పట్లు కొట్టండి చప్పట్లు కొట్టండి చప్పట్లు కొట్టండి. ఎలా కావాలంటే అలాగా, ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. Okay super super. ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఎంత ఎలా ఎత్తుకున్నారో చూడండి, అలాగైనా చప్పట్లు కొట్టాలి. అలా మాడు మొహాలు వేసుకొని చూడటం కాదు. కొంతమంది కొంతమంది బాగానే చూస్తున్నారు. డాన్స్ వేయించాలా? మంగపాపం తీసుకురా, వేయిస్తాను. Okay super super. ఏయ్ చప్పట్లు కొట్టి చేతులు వస్తాను ఇటు, అలా అంత కష్టపడుతుంటే చూస్తాను అలా బొమ్మల్లాగా. తర్వాత ఎవరైనా ముసలి జంటలు రావచ్చు, వృద్ధ జంటలు రావచ్చు, అలాగే ఇంకొకరు ఉంటారు కదా వాళ్ళు కూడా రావచ్చు. అవే లవర్స్ సెట్టింగ్ లేదు ఒకటి. Okay very good, super super. Triveni sorry sorry అంటే మీ కామెంట్స్ మా కామెంట్స్ పట్టించుకోకూడదు, మీరు సిన్సియర్గా ఉండాలంతే. ఫస్ట్ రౌండ్ విజేత ఎవరో చూద్దాం. ఫస్ట్ రౌండ్ విజేత బాలు, పెన్ను పేపర్ పట్టుకొని రెడీగా ఉండరా, పేరు రాదు కానీ. ఫస్ట్ రౌండ్ విజేత పట్టు చీర, కట్టుకుంటే పట్టు చీర. అలాగే గెలిచిన అబ్బాయి కూడా జత బట్టలు క్లాత్ ఇవ్వడం జరుగుతుంది. ఓకే సో క్లాప్స్ కొట్టండి. ఏ ప్రతిసారి చెప్పుకోవాల్సి వస్తుంది. అమ్మా రామారావు పని అయిపోతుంది. దివ్య దివ్య ఓ ముద్దెట్టు ఓ ముద్దెట్టు ఎట్టు ఎట్టాడు బూస్ట్ అవుతుంది ఎట్టు నువ్వు. ఓకే ఎవరైతే ఎలాగున్నారో అమ్మా డీలరమ్మా త్రివేణికో ముద్దెట్టు ఎట్టాయి ఎట్టే దొరికింది ఛాన్స్ ఎట్టే నీకు ఎందుకు. అదే సూపర్. ఎవరికైతే బూస్ట్ తక్కువ వస్తుందో వాళ్ళు బూస్ట్ ఇచ్చుకోండి. సూపర్ రా రవి, వెరీ గుడ్ రా. అదే పర్వాలేదు, ఎలాగైనా మార్చుకోవచ్చు, ఎలా అయినా మార్చుకోవచ్చు, ఎలా అయినా మార్చుకోవచ్చు. అదే అదే very good very good very good, super రా సూపర్ రా. సాబాసాయి అంతే, ఆడికి గ్రిప్ దొరుకుతుంది ఇప్పుడు. అలాగే ఇంకెవరైనా అవకాశం ఉంటే చూసుకోండి. Very good very good, super super super. ఆ రా చూడు తిరగదేసీకు. అది అదిరా అది.
సాబాస్ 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 సాబాస్. అమ్మా చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. Okay, very good, very good, very good. కష్టం కష్టం, ఆడవాళ్ళు చాలా కష్టపడుతున్నారు, వాళ్ళ కోసం చప్పట్లు కొట్టాలి. చప్పట్లు కొట్టండి అన్నోడు చప్పట్లు కొడతారు, మిగతా చేతులు ఎక్కడ పెట్టుకుంటారు. కొట్టండి చప్పట్లు. Okay, very good, very good, very good, super super super. అలాగే ఇంకెవరైనా పార్టిసిపేట్ చేస్తే నెక్స్ట్ రౌండ్కి రెడీగా ఉండండి, నెక్స్ట్ రౌండ్కి రెడీగా ఉండండి. Very good. ఆహా సూపర్, ఎలాగైతే శిఖరం ఎక్కించినవే. సాబాస్ సాబాస్ సాబాస్, చాలా సేపు అవుతుంది. Very good, very good, very good, very good. Okay, అది తిరిపోయింది, అది తిరిపోయింది, అది తిరిపోయింది, సూపర్. అలాగే ఎవరైనా ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓకే డీలరమ్మ అమ్మన్న అవుట్. మళ్ళీ రెండో రౌండ్ ఉంటుంది, ఆగండి, కంగారు పడకండి. ఏ అది దించేసి మార్చుకుంటావా? మా బా జాతరలే, దాన్ని దించేసి నన్ను ఎత్తుకో, లేకపోతే దించేసి మార్చుకుంటుందా? పోలే, మళ్ళీ రెండు రెండో రౌండ్ ఉంది, రెండో గిఫ్ట్ ఉంటుంది. మీరిద్దరు కొట్టుకోకండి, చిత్తులు పట్టుకొని పీకేసుకోకండి. మళ్ళీ రౌండ్ ఉంది, కంగారు పడకండి. ఓకే సూపర్, సబాస్ సబాస్ సబాస్. అక్కడ ఆగో, మీరందరూ అక్కడ ఇద్దరు లేడీస్ ఇందాటి నుంచి ఎలా ఉన్నారు చూడండి. అలాగ కానీ క్లాప్స్ కొట్టండి. అడిగినప్పుడు కొడుతున్నారు, ఏ చేతులు పెడుతున్నాయి ఏంటి ఇంత మీకు ఫన్నీ గేమ్ ఇస్తుంటే. అలాగే ఈ గేము మళ్ళీ మళ్ళీ చూడాలంటే Roopa agriculture YouTube channel subscribe చేయండి, రేపు వస్తుంది వీడియో. Super super. చేతులు జాయింట్ చేసుకో, చేతులు జాయింట్ చేసుకో. అది అది లెక్క, అది అలా చూసుకోండి అమ్మా. మరీ కష్టంగా ఉంటే చూసుకో, రెండో రౌండ్ కూడా ఉంటుంది, అవకాశం చూసుకోండి. గణేష్ సూపర్ రా, మసివానిపాలెం వెళ్ళిపోవాలి గిఫ్ట్ పెట్టుకొని. మీ ఆవిడ చీర కొంతలో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం చీర అందించాలి ఎలాగైనా, చూసుకో చెప్తాను. సూపర్. వాళ్ళ ఆ ఫేసులు ఫేసులు దగ్గర నుంచి తీయు, మొఖాలు కవర్ చేయరా. అదే మనకు వ్యూస్ రావాలంటే దగ్గర నుంచి కవర్ చేయాలా. కోటి లక్ష సబ్స్క్రైబర్స్ అయిపోవాలా. అదే సాబాస్రా రవి, మార్చుకో, నీకు నచ్చినట్టు మార్చుకో. ఫస్ట్ పెడితే వస్తుంది అయ్యా, వేసుకో. డాన్స్ లేకు, డాన్స్ లేకు, డాన్స్ లేకు, డాన్స్ లేకు, డాన్స్ లేకు, ఎత్తుకో, ఎందుకంటే ఎత్తుకో. అది అది super super super. Ganesh and family బాగా సెట్ అయిపోయారు. సబాస్, చూసుకోండి, అవకాశం చూసుకోండి. రామారావు పొజిషన్ మార్చుకున్నాడు. ఓకే అమ్మాగా, మీరు కూడా కోలాటం గ్రూప్ కూడా ఎవరైనా మీ ఆడోళ్ళు ఎవరైనా ఇద్దరు ఎవరైనా పాల్గొంటే మీలో మీరు చూసుకోండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే టీం సరైన టీం ఎంచుకోండి. ఒకరు బలంగా ఉన్న వాళ్ళు, ఒక వీక్గా ఉన్న వాళ్ళు ఎంచుకుంటే ప్రైజ్ గెలవచ్చు. పాపం మీ ఆయన చీర ఉట్టుకెళ్ళిపోతావేటి?
టైమింగ్ లేదమ్మా.
లాస్ట్ వరకు మీరు ఉండాలి, లాస్ట్ వరకు ఉండాలి.
టైమింగ్ అంటే అందరూ ఐదు నిమిషాలు ఎవరు విన్నర్ చేస్తాం
వీళ్ళందరిలో ఎక్కువసేపు వాళ్ళు ఉండాలి.
అంతే. ఎలాగైతే మీకు గిఫ్ట్ వస్తుంది. మరీ ఇబ్బంది పడిపోకండి, రెండో రౌండ్ ఉంటుంది, కష్టంగా ఉంటే దించు, చూసుకోండి. ఓకేనా అమ్మా? మళ్ళీ చెప్తాను, తీయండి లోపల బయట తీయండి, కొట్టండి చప్పట్లు. బాబు సూరెట్టి కృష్ణనాయుడు, నీ కర్ర పక్కనెట్టి క్లాప్స్ కొట్టాల్సిందిగా కోరుతున్నాం.
అదే
పిజే ఎలా బేకరా సూపర్ కవర్ చేస్తున్నారా, వెరీ గుడ్ రా. మా కెమెరామెన్ కాబట్టి ఇవ్వచ్చు. జాగ్రత్త జాగ్రత్త, సూపర్. ఇగో ఈ లేడీస్కి మాత్రం చాలా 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 కాన్ఫిడెంట్ తో ఆడుతున్నారు. వాళ్ళ కోసం చప్పట్లు కొట్టాలి కొట్టాలి. ఇంకెవరు చూసుకోండి, ఇబ్బంది పడకండి. ఓకే, ఇంకొక ఒక్క ఐదు నిమిషాల్లో ఫస్ట్ రౌండ్ విన్నర్ ఎవరో తెలిసిపోతుంది. ఏయ్ కూర్చో కూర్చో. ఇంకొక ఐదు నిమిషాల్లో ఫస్ట్ రౌండ్ విన్నర్ తెలిసిపోతుంది. అరే మీ ఇద్దరు వెనకాల వెనకాల నుంచి ఆడవాళ్ళు చూస్తున్నారా? కూర్చోండి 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 కూర్చోండి. నువ్వు డ్యాన్స్లో వేయకు, గెలుస్తావు, కంగారు పడకు, నాకు నమ్మకం ఉంది. ఓకే ఓకే
అలా చూస్తాను.
సూపరే. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతసేపు. నేనే మా ఆవిడని ఎత్తుకుంటూ ఒక నిమిషంలో దించేస్తాను. కాన్ఫిడెంట్గా ఆడుతున్నారు, ఎంత పట్టుదలతో ఆడుతున్నారంటే అసలు ఎలాగైనా మేము బయట మా పిల్లల చీరలు ఎలాగో కొనలేదు, ఎలాగైనా సూపుకి వెళ్ళిపోతాం ఆడుతున్నారు. డీజే జనాలు కాదు ఇటు కావచ్చు. అమ్మా మర్చిపోకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, రూపా అగ్రికల్చర్. ఎవరైనా సెల్ ఉంటే ఇలాంటి funny games రాత్రి ఆడడం, ఈ మధ్యన చాలా games ఆడుతున్నాం. ఒకసారి మీ సెలవులు బయటికి తీసి రూపా అగ్రికల్చర్ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సూపర్, ఎంతసేపు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సబాస్, కొట్టండి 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 కొట్టండి. అదే వెరీ గుడ్. పిల్లలు బాగా సపోర్ట్ చేస్తున్నారు, పెద్దోళ్ళు మాత్రం ఏం చూస్తున్నారు.
దాతమ్ముడు ఏదైనా అడగరా ఒక్కొక్కరిని.
పెట్టగా పెట్టగా మన ఊర్లో ఫస్ట్ టైం ఇంత సరదా గేములు పెట్టాం.
ఎలాగుంది ఏంటని అందరిని అడుగుతుంది. మాది బాగానే ఉంది, ఇష్టం కదా, ప్రేమ ప్రేమ దగ్గర అన్ని కామన్ అవి.
కొట్టండి, ఆడండి, బహుమతులు గెలుచుకోండి. సెల్ఫ్ వాళ్ళందరూ ఏం చేస్తున్నారా?
ఇష్టం ఉంటే ఏదైనా అంతే, ఏదైనా తేలిగ్గానే ఉంటుంది.
ఓకే, ఇబ్బంది పడకండి, చూసుకోండి. Super super. ఆహాహాహా, ఎవరైనా ఎంతసేపు అంటే మామూలు విషయం కాదు అది. చేత ఇంకొక ఇంకొక రెండు నిమిషాల్లో తేలిపోతుంది, ఇంకొక రెండు నిమిషాల్లో తేలిపోతుంది.
కావాలా?
గణేష్ కొంచెం ముందుకు రా, మా జనాల్లోకి వెళ్ళిపోతున్నావు, కొంచెం ముందుకు రా, చూసుకో.
ఫస్ట్ ప్రైజ్ మందే,
ఓకే, వెరీ గుడ్, బస్. ఓకే, ఎలాగైనా మూడు వేల రూపాయలు విలువ గల బట్టలు పట్టుకెళ్ళిపోవాలనే పట్టుదలతో కృషితో చాలా బాగా ఆడుతున్నారు. మొదలైనది ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ గేము తర్వాత మళ్ళీ ఇంకా రెడీ అవ్వచ్చు, తర్వాత రెడీ అవ్వచ్చు. ఒకటి, నేను ఓడిపోతే నాకు రాదేమో అనుకోవద్దు, అందరికీ బహుమతులు ఇవ్వబడతాయి, అందరికీ బహుమతులు ఇవ్వబడతాయి. అలాగే మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ కొట్టండి, అవతల వాళ్ళ బాధ చూడండి. Okay, very good. అక్క అలాగే, ఓకే ఓకే, అలాంటివి చూడండి, పర్వాలేదు. సూపర్ సూపర్ రా రవి, సబాస్ సూపర్ రా. ఓ అమ్మ నాయన, గో వీళ్ళందరికన్నా గ్రేట్ ఎవరంటే ఇద్దరు లేడీస్ మగవాళ్ళతో సమానంగా ఇప్పుడు దాకా ఉన్నారు. మీరు ఏం చెయ్యాలి? అది సపోర్ట్ చేయండి. అందరూ కాదు, అందరూ కాదు, మాడు మొహాలు కొంతమంది. సపోర్ట్లు కొట్టిన వాళ్ళు అందరూ మాడు మొహాలే, సపోర్ట్లు కొట్టిన వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు, చూసుకోండి. ఆ సూపర్ రామరా సార్, ఏమన్నా మాట పాట పాడు. ఓకే, ఇంకోటి. ఓకే, లేడీస్ ఎవరైనా అమ్మా అమ్మ దివ్య పాట పాడు. పర్లేదు పర్లేదు. చిట్టి చిలకమ్మ మీ అమ్మ కొట్టిందా? సూపర్, వాళ్ళని ఎక్కువ కవర్ చేయరా పిజే. సాబాస్రా. చూడు, సెకండ్ రౌండ్ ఉంటుంది, సెకండ్ రౌండ్ ఉంటుంది. అలాగని కాస్ట్లీ పట్టు చీర ఇవ్వాలని లేదు నీ పిల్లానికి, చూసుకో, ఏదో పట్టు చీర ఇవ్వాలి. సబాస్ సబాస్ ఇద్దరు లేడీస్కి. అలాగే ఇంకో విషయం, మనకు పార్టిసిపెంట్కి ఒక బహుమతి ఇవ్వడం జరుగుతుంది అన్నాం కదా. అలాగే ఇద్దరు ఆడోళ్ళు ముందుకొచ్చి చాలా బాగా ఆడుతున్నారు కాబట్టి వాళ్ళిద్దరు కూడా గెలిస్తే గెలిచిన బహుమతి ఉంటుంది, గెలవకపోతే ఇద్దరికి, ఒకరు కాదు ఇద్దరికి బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇప్పటి వరకు కూడా మగవాళ్ళతో సమానంగా మగవాళ్ళతో సమానంగా మగవాళ్ళతో సమానంగా ఆడుతున్నారు.
పదిహేను నిమిషాలు.
పావు గంట అవుతుంది, కొట్టండి క్లాప్స్. పదిహేను నిమిషాలు, పదిహేను నిమిషాలు అంటే ఎంత గ్రేటో తెలుసా? చాలా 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 గ్రేట్. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు ఐదు నిమిషాల్లో గేమ్ అయిపోతుంది అనుకున్నాం, కానీ పదిహేను నిమిషాలు అవుతుంది. ఇంకొక ఐదు నిమిషాల్లో విన్నరు ఎవరో తెలిసిపోతుంది. కంటిన్యూగా మనం చప్పట్లతో సపోర్ట్ చేయాలి. గణేష్ దండీలు తీయాలి, చప్పట్లు కొట్టాలి. రాజు రాజు మొఖమేసి తీయాలి, చప్పట్లు కొట్టాలి.
Okay, super super. Ravada Sitaram next round రెడీగా ఉండు. రాధా వచ్చింది, రాధా వచ్చింది, రెడీగా ఉండు. అలాగే దీని తర్వాత మీరు ఎప్పుడు ఊహించినటువంటి ఇంకొక కంటిన్యూగా నవ్వుతూనే ఉంటారు. అది ఇప్పుడు పేరు చెప్పదలుచుకోలేదు, ఆ గేమ్ పేరు చాలా చాలా ఫన్నీగా ఉంటది. ఇందులో కూడా సుమారుగా పాతిక మంది విజేతలు, సుమారుగా పాతిక మంది విజేతలు, పాతిక మంది విజే వైర్ పట్టి ఎవరో తేలిపోతుంది. నెక్స్ట్ ఇలా కాదు, స్టెప్ మారుతుంది. ఈ స్టెప్ కాదు, నెక్స్ట్ స్టెప్ మారుతుంది. అదైతే టైం ఎక్కువ పడుతుంది కాబట్టి అన్ని రౌండ్లకి ఒకేలా పెట్టడానికి మీ ఇద్దరికి, మీ మూడు పిల్లలు ఇద్దరికి ఇక్కడ ఐదు జంటలు ఉన్నాయి, అందరికీ ఒకేలా రూల్స్ ఉంటాయి, ఒకదానికే కాదు. సో మనకి కుక్కలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి, కానీ మనం సపోర్ట్ చేయట్లేదు. నెక్స్ట్ ఇంకొక వేరే జంటలు వీళ్ళతో పాటుగా ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రావాలి, రావాలి, సపోర్ట్ చేయాలి. అలాగే లింగంపేట నుంచి కూడా మన బంగారయ్య దంపతులు వచ్చి ఉన్నారు, వాళ్ళు కూడా ఈ ఆటలో పాల్గొంటారు. అలాగే సీతారాం కొంచెం పక్క జరగాలి, చూస్తున్నారు వెనక నుంచి. ఆ టోకెన్లు రాసి డబ్బులు నాకు ఇచ్చి. అలాగే ఇంకొక అరగంటలో స్వామివారికి చందా రాస్తాం అనుకుని ఇగో ఇక్కడ గోల్డ్ బాక్స్లో పది రూపాయలు మాత్రమే లక్కీ డ్రా. మొదటి బహుమతి మూడు వేల ఐదు వందల రూపాయలు విలువ గల వెబ్ గ్రైండర్. మొదటి బహుమతి మూడు వేల ఐదు వందల రూపాయలు విలువ గల వెబ్ గ్రైండర్. అమ్మా దేవి, మీ వెనక ఒక జంట ఉంది, మీరు ఎలా కొద్దిగా వెనక్కి వెళ్ళాలి, జనాలు కనిపించట్లేదు, వెనక్కి వెళ్ళండి, ఇంక వెనక్కి వెళ్ళండి డాడీ, కొద్దిగా వెనక్కి వెళ్ళండి, ఇంక వెనక్కి వెళ్ళండి, ఇంక వెనక్కి వెళ్ళాలి, ఇంకా వెనక్కి వెళ్ళాలి. సబాస్ సబాస్ సబాస్, సూపర్. ఇంకొక ఐదు నిమిషాల్లో విన్నర్ తేలిపోతుంది. ఇంకొక ఐదు నిమిషాల్లో విన్నర్ తేలిపోతుంది. ఒక రౌండ్తోనే ఫస్ట్ సెకండ్ థర్డ్. ఇరవై నిమిషాల ముప్పై సెకండ్లు అయింది. ఇరవై నిమిషాల ముప్పై సెకండ్లు, ఇరవై నిమిషాల ముప్పై సెకండ్లు. వావ్ వావ్ వావ్, ఎలాగైనా ఎత్తుకోవచ్చు. పద పద, నువ్వు పద, రూల్స్ అలా చెప్పు, నువ్వు పక్క జరగే, రూల్స్ అలా చెప్పు, రూల్స్ వాళ్ళకి చెప్పాము, మధ్యలో మాట్లాడొద్దు. రూల్స్ వాళ్ళకి చెప్పాము, మధ్యలో మాట్లాడొద్దు. ఫస్ట్ సెకండ్ థర్డ్ ఈ రౌండ్ మనకి ఇద్దరు ఇద్దరు డౌన్ అయిపోతే ఫస్ట్ సెకండ్ థర్డ్ మూడు ముగ్గురు విన్నర్స్ తేలిపోతారు. వాళ్ళ ముగ్గురులో ఫస్ట్ సెకండ్ థర్డ్ ఎవరైతే ఉంటారో, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు విజేతలుగా మిగులుతారు. అలాగే ఇక్కడ కూపన్ బాక్స్లో టోకెన్స్ రాస్తున్నారు, పది రూపాయలు మాత్రమే. స్వామిగారి చందా అండ్ చందాగా రాయండి, బహుమతులు గెలుచుకోండి. మూడు బహుమతులు సరైన బహుమతులు. ఇది మనకి ఇక్కడ బుర్రకథ స్టేజ్ మీద డ్రా తీయడం జరుగుతుంది. అందరి సమక్షంలో డ్రా తీయడం జరుగుతుంది. అందరూ కూడా ప్రోగ్రాం దగ్గరకు రావాలి. చాలా మంచి ప్రోగ్రాం, చాలా సరదాగా ఉంటది. ఎందుకంటే సుమారుగా చాలా మంది ఈ లక్కీ డ్రాలో పాల్గొన్నారు కాబట్టి ఆ విజేతలు ఎవరనేది మనం అక్కడ చూద్దాం. రే మీరు మాట్లాడొద్దు. Sureddy Kannababu, Ramanaidu, go back, go back, back back. లేదంటే మీ ఇద్దరు సెట్ అయిపోండి నెక్స్ట్ రౌండ్కి. కన్నబాబు రా డౌన్ అయిపోతున్నారు, డౌన్ అయిపోతున్నారు, చూసుకోండి. మరి హెవీగా వెళ్ళిపోతే బ్యాక్ పెయిన్లు వస్తాయి. ఆ ఈ జంట చూడండి అమ్మా, అది రోజ్ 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 రోజా పువ్వా రోజా పువ్వా. గో ఒక విషయం, మీకు కష్టంగా అనిపిస్తే మీకు కష్టంగా అనిపిస్తే ఒకసారి నాకు చెప్పండి, ఎందుకంటే ఐదుగురు కూడా డ్రా తీసేస్తాను. మీకు కష్టంగా అనిపిస్తే ఆ నువ్వు వెనక్కి వెళ్ళిపో. కష్టంగా అనిపిస్తే డ్రా తీసేస్తాను. ఆ డ్రా వద్దంట ఆడవాళ్ళు చెప్పారు, డ్రా వద్దు మేము ఎత్తుకోగలం, ఫస్ట్ ప్రైజ్ కొడతాం అనేసి ఆడవాళ్ళు చెప్పారు. మా పిల్లలు రాత్రి అంతా ఆడారు కదా, చప్పట్లు కొట్టండి. మీ అందరికీ ప్రైజులు కావాలంటే చప్పట్లు కొట్టాలి. కన్నబాబు ఆ చేతులు అక్కడి నుంచి తీసి చప్పట్లు కొట్టమ్మా. అలాగే ఇప్పుడు ఒక కండిషను, అలాగే అమ్మా ఒకరు కాదు అందరికీ అదే, అందరి అందరికీ అదే కండిషన్ కాబట్టి ఫస్ట్ ఏ పొజిషన్ అయితే ఇచ్చామో ఆ పొజిషన్లోకి వచ్చేయాలి. ఆ పది సెకండ్లలో ఫస్ట్ ఏ పొజిషన్ అయితే ఇచ్చామో ఆ హ్యాండ్స్ పొజిషన్లోకి వచ్చేయాలి. ఓకేనా? ఈ సలహా చాలా మంది ఇచ్చారు, చేతుల్లో పట్టుకోవాలనేసి. అలాగే చేతుల్లోకి వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు ఒక రెండు నిమిషాల్లో తేలిపోతుంది, రెండు నిమిషాల్లో తేలిపోతుంది. రెండే రెండు నిమిషాలు ఓపిక పట్టండి. రెండే రెండు నిమిషాల్లో విన్నరు ఎవరో తేలిపోతుంది అనమాట. రవికి చెమటలు వస్తున్నాయి. ఒక జంట ఒక మినిట్లో డౌన్ అవుతారు. కొంచెం చప్పట్లు కొట్టండి. ఫైనల్కి వచ్చింది గేమ్, ఫైనల్కి వచ్చింది. ఓకే, ఫస్ట్ ఏ పొజిషన్ అయితే ఇచ్చామో ఆ పొజిషన్లోకి వచ్చారు. రవి చూసుకోండి, ఇబ్బంది పడకండి, ఇబ్బంది పడకండి.
మనం ఏ పొజిషన్ మార్చినా వాళ్ళు వదలట్లేదు అసలు. ఎంత కాన్ఫిడెంట్తో ఆడుతున్నారంటే, ఎందుకంటే సుమారుగా మనం ఈ గేమ్కి ఆరు వేల రూపాయలు, ఆరు వేలు ఏడు వేల వరకు వెచ్చించాం కాబట్టి ఆడించాలి, సపోర్ట్ చేయాలి అందరూ సరదాగా. టూ మినిట్స్లో అయిపోద్ది. అలాగే అమ్మ కోలాటం, మీరు అలా పక్క నుంచి అలా ముందుకు వచ్చేయండి, పక్క నుంచి అలా ముందుకు వచ్చి అమ్మ పిల్లలు వెనక్కి వెళ్ళిపోండి, కోలాటం స్టార్ట్ అయిపోద్ది, వెనక్కి వెళ్ళిపోండి. అలా కొద్దిగా మీరు వెనక్కి వెళ్ళండి. రే డాడీ కొంచెం వెనక్కి జరగండి, కోలాటం వాళ్ళు వచ్చేస్తున్నారు. అలాగే ఈ పక్క నుంచి వచ్చేయండి అమ్మ, మీరు వచ్చేయండి, ఇంకా ఇంకా తేలిపోద్ది. అసలు ఊహించనటువంటి విధంగా అరగంటకు పైగా. అమ్మా మీరందరూ ఓకే అంటే డ్రా తీసేస్తాను, ఇక్కడే ఐదు పేర్లు డ్రా తీసేస్తాను. ఆగండి, ఒక్కొక్క జంట అడుగుతాను. రవి ఓకేనా? రామారావు నీకు మరి నడలు పట్టేస్తాయి చూసుకోండి. డ్రా తీసేయమంటావా? ఒకటి రెండు మూడు విజేతలు. రాకపోతే ఏదో గిఫ్ట్ వస్తుంది నీకే. పొందుకంగా ఎత్తుకుంటూ బాగానే ఉన్నావు, అసలు ఆడి ముఖం చూడు, రాకపోతే నేను అడుగుతాను. మీకు ఓకేనా డ్రా తీయడానికి? అమ్మా మీకు గణేష్ ఓకే, అందరికీ కష్టంగా ఉంది కాబట్టి okay one two three down చేసేయండి. ఓకే దించండి. ఓకే ఈ ఐదు పేర్లు కూడా స్టేజ్ మీద డ్రా తీస్తాం, బుర్రకథ స్టేజ్ మీద. ఓకే కోలాటం స్టార్ట్ చేసేయండి.